Hello guys, welcome to Souji small kitchen. చూస్తున్నారండి ఏం కర్రీ గెస్ చేయండి. గెస్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. ఇది ఏం కర్రీ అనుకుంటున్నారు? ఎండు నెత్తల కర్రీ అండి. ఎండు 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 నెత్తలు అంటే బా ఎండు చేపలతో కర్రీ చేసుకోవాలంటేనే కిచెన్ మొత్తం స్మెల్ వస్తుంది. చీ ఎండు చేపలతో కర్రీ ఏంది అనుకుంటున్నారా? కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. అసలుకి మీ ఇంట్లో కర్రీ చేసినా కానీ కొంచెం కూడా స్మెల్ ఉండదండి ఎండు చేపలతో. మీరు అంత టేస్ట్ ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది ఈ కర్రీ అనేది, అంత బాగుంటుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు కనుక ఈ కర్రీ చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేస్తే ప్రతిసారి కూడా మరి మీరు ఇదే మెథడ్లో కర్రీ చేస్తారు, అంత బాగుంటుంది. అసలు స్మెల్ అనేది లేకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అందుకోసం ఇలా ఎండు నెత్తలను తీసుకోండి. వాటిని ఒక ప్యాన్లో వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. అంటే మామూలుగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు స్మెల్ అనేది రాదండి. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు ఈ కర్రీ చేసుకుంటే ప్రతిసారి కూడా ఎండు నెత్తలు తెచ్చుకొని మీరు ఎంతో టేస్టీగా కర్రీ చేసుకుంటారు, అంత బాగుంటుందండి. చాలామందికి ఎండు చేపలు అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ తెచ్చి ప్రాసెస్ వండుకోవడం అంటేనే చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే అది స్మెల్ వస్తుందని చెప్పి, తినేటప్పుడు స్మెల్ వస్తుంది, చెయ్యి కూడా తిన్న తర్వాత స్మెల్ వస్తుంది, ఇంట్లో కూడా స్మెల్ వస్తుంది అని చెప్పి చాలామంది తెచ్చుకోవడం మానేస్తారు. ఎంత ఇష్టం ఉన్నా కానీ ఈ స్మెల్కి భయపడి తెచ్చుకోవడమే మానేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, అసలు స్మెల్ అనేదే ఉండదండి కొంచెం కూడా. మీరు అనుకుంటారు అబ్బా ఎంత బాగుంది కర్రీ స్మెల్ లేకుండా అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ మె మెథడ్లో మీరు కనుక ఈ కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. అందుకోసం ఇప్పుడు ఈ ఎండు నెత్తల్ని చూస్తున్నారుగా, కొంచెం సిమ్లో పెట్టి బాగా ఇలా వేయించుకోండి. మనం ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవద్దండి, మాడిపోతాయి, టేస్ట్ ఉండదు. అందుకోసం ఇలా సిమ్లో పెట్టి వేయించుకోండి. మన దా దాని తోకలు అవన్నీ కొంచెం ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందుకోసం ఇలా కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఎప్పుడైనా వేయించుకోవాలి, స్మెల్ అనేది ఉండదండి నేను చెప్పినట్టు ట్రై చేస్తే. మీలో ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలామందికి ఇష్టం ఉంటుందండి ఎండు చేపలు, ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు. కొంతమందికి పడదండి ఆ స్మెల్ అనేది, కొంతమందికి మాత్రం చాలా ఇష్టం ఉంటుంది. అది స్మెల్ రా రాకుండా ఇప్పుడు నేను ఎలా వండుకోవాలో నేను చెప్తాను. కానీ స్మెల్ రాకపోయినా కానీ కొంతమందికి కర్రీ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, అంటే ఎండు చేపలు అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి మాత్రం చాలా ఇష్టం ఉంటుంది. ఇది రోజు కూడా వండుకొని తింటారు, అంత ఇష్టం ఉంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, కర్రీ ఎంత బాగుంటుందో. ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకోసారి ఇదే మెథడ్లో మీరు ప్రతిసారి మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఈ ఎండు నెత్తల్ని కానీ ఎండు చేపలు కానీ తెచ్చుకొని చాలా ఇష్టంగా వండి తింటారు, అంత బాగుంటుందండి ఈ కర్రీ. అందుకోసం ఇలా ఫ్రెష్ చేపలు తీసుకొచ్చుకోవాలండి మార్కెట్కి వెళ్ళినప్పుడు. చూసి తీసుకోవాలండి, ఫ్రెష్గా ఉన్న వాటిని మాత్రమే, పొట్టున్న వాటిని తీసుకొచ్చుకోకండి. ఇలా ఫ్రెష్గా పొట్టు లేకుండా ఉంటాయండి మార్కెట్లో, అలా ఉన్న వాటిని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఇలా నీట్గా చేసుకోవాలి. మనం వేయించుకున్న చేపల్ని చూస్తున్నారుగా, బట్ తల తోక మొత్తం తీసేసి లోపల మొత్తం వేస్ట్ ఉంటుంది కదా, అంతా తీసేసి నీట్గా ఇలా గిల్లుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలా నీట్గా చేసుకుంటేనే మనం కర్రీ చేసుకున్నప్పుడు ఏం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇసుక లాంటిది ఏం రాకుండా మనం తినేటప్పుడు స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. చూసినా ఎంత వేస్ట్ చేసి వెళ్ళిపోయిందో. ఇదంతా వేస్ట్ తీసేస్తేనే మన కర్రీ చాలా బాగుంటుంది. ఈ వేస్ట్ అంతా మనం వేసి కర్రీ చేసుకుంటే అసలు తినలేమండి కర్రీ. అందుకోసం ఈ వేస్ట్ మొత్తం పడేయాల్సిందే. ఇలా వేస్ట్ మొత్తం తీసేసి ఇలా నీట్గా చేసుకుంటే మనం కర్రీ చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు నెత్తలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారండి. అసలు చేపలు అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఉండరు చాలామందికి. అలాంటిది ఈ ఎండు నెత్తలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు కూడా ఉండలేరండి. అంత బాగుంటుంది కర్రీ. ఇప్పుడు నేను చెప్పిన ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా ఎంత ఫ్రెష్గా నేను చేసుకున్నానో, మీరు కూడా అలా ఫ్రెష్గా చేసుకోండి. వాటిని అన్నిటినీ మంచి నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న వాటిని బాగా ఒక టెన్ టైమ్స్ అయినా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి నీట్గా వాష్ చేసుకోండి. దానిపైన ఉన్న డస్ట్, ఆ స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. అందుకోసమే కొంచెం సాల్ట్ వేసి మంచి వాటర్లో చూస్తున్నారుగా అంత వేస్టేజ్ అంతా వెళ్ళిపోతుంది. అలా ఒక టెన్ టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోండి. వాటర్ అనేది మనం క్లీన్ చేసినప్పుడు మనకు తెలిసిపోతుంది. మొత్తం ఫ్రెష్ వాటర్ అనేది మనకు వస్తుంది అనమాట, ఆ డస్ట్ అంతా వెళ్ళిపోయి. అందుకోసం ఒక టెన్ టైమ్స్ అయినా మనం మంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ వేసుకోకండి, చూసి వేసుకోండి. ఒక ఫోర్ స్పూన్ అట్లా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఈ ఎండు చేపలు మనం వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే మనం నీస్ కర్రీ కాబట్టి స్మెల్ రాకుండా ఉండాలంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. ఏ నీస్ కర్రీ అనండి, నాన్ వెజ్ కర్రీ ఏది చేసుకున్నా కానీ కొంచెం మనం వండుకునే దానికంటే కొద్దిగా లైట్గా ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఎందుకంటే అది స్మెల్ రాకుండా, నాన్ వెజ్ కదండి, స్మెల్ రాకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. మరీ ఎక్కువ పడుతుంది కానీ మరీ ఎక్కువ వేసుకోకండి. తింటున్నప్పుడు మన చేతిలో మొత్తం ఆయిల్ ఇలా ముంచేసినట్టు ఉంటుంది. అందుకోసమే చూసి వేసుకోవాలి. మనం రోజు టూ స్పూన్స్ వేసుకునే కాడ ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్ అంతే పడుతుందండి ఆయిల్ అనేది. అంతే, ఇంకా అంతకుమించి వేసుకోకూడదు. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని బాగా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలా ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మనం వీడియోలో ప్రతి వీడియోలో చెప్తుంటాము ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎందుకంటే మీద చీలుతుంది. మళ్ళీ అది చిల్లిన తర్వాత బాధపడడం కంటే మనం ముందే జాగ్రత్తగా ఉండడం చాలా బెస్ట్ అండి. అందుకోసమే ఆయిల్లో మనం పచ్చిమిర్చి కానీ కరివేపాకు వేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా కొంచెం డిస్టెన్స్లో ఉండి అవి వేసుకోండి, లేకపోతే మీద చీలుతుంటాయి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి మనం ముందుగా కడిగి పక్కకు పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా వేసుకోండి. ఎండు నెత్తలు అనేది మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే స్మెల్ అనేది కొంచెం కూడా ఉండదు. మనం అసలుకి కర్రీ చేసుకొని తినేటప్పుడు మన చెయ్యి కూడా స్మెల్ రాదండి, అంత స్మెల్ లేకుండా ఉంటుంది. అందుకోసం ముందు మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని కర్రీ చేసుకునేటప్పుడు. అలా కాకుండా కొంతమంది ఆనియన్స్ వేసిన తర్వాత వీటిని వేసి కర్రీ చేసుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నాగా నేను ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నానో అట్లా క్లీన్ చేసుకోవడంలో కూడా ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. మనం ఆ పై పైన క్లీన్ చేసుకుంటే మనం తినేటప్పుడు ఇసుక తగిలినట్టు అంత టేస్ట్ ఉండదు, తినేటప్పుడు అసలు తినాలనిపించదు. అందుకోసం నీట్గా క్లీన్ చేసుకొని ఒక వాష్ చేసుకొని ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, నీసు వాసన రాకుండా ఉండడం కోసం. ఎప్పుడైనా సరే అండి, ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని చేసుకోవాలి, లేకపోతే మనకు స్మెల్ వస్తుంది నాన్ వెజ్ అనేది. అందుకోసమే మనం ఎండు నెత్తలు కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. వీటిని చూసారుగా బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఆయిల్లో బాగా ఫ్రై అయితే మనకు స్మెల్ అనేది ఉండదండి, కొంచెం కూడా స్మెల్ ఉండదు. అసలు ఎండు నెత్తలు అంటే ఎంత బాగుంటాయండి. చిన్న చిన్న ఎండు నెత్తలతోని మనం కర్రీ చేసుకుని అన్నంలో పెట్టుకుని తింటుంటే ఒక ముద్ద ముద్దకు ఒక ముక్క తగులుతుంటే ఎంత బాగుంటుందండి. అసలుకి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఎండు నెత్తలు అంటే చాలా ఇష్టం అండి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా సరే కంపల్సరీ తీసుకొచ్చుకుంటాను ఎండు నెత్తలు అయినా సరే, రొయ్యలు, ఎండు ఎండు రొయ్యలు ఇవి చాలా వరకు తీసుకొచ్చుకుంటానండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఎండు చేపలంటే, అందుకోసం నేను కంపల్సరీ తెచ్చుకుంటాను. ఎందుకంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళకి అర్థమైపోతుందండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు వాటిని చూస్తే కంపల్సరీ తీసుకుని వస్తూనే ఉంటాం. ఇష్టం లేని వాళ్ళు ఇక పక్కకు పెట్టండి, వాళ్ళు తినలేరు, వాళ్ళకి ఈ స్మెల్ కూడా పడదు. స్మెల్ అంటే అవి మామూలుగా మార్కెట్లోకి పోయినప్పుడు చూసినప్పుడు కూడా వాళ్ళు కొనడానికి ఇష్టపడరు, కానీ ఇష్టం ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుందండి. మనం మార్కెట్కి కూరగాయలకు వెళ్ళినప్పుడు వాటిని చూసినే తీసుకోకుండా మనం ఉండలేము, అంత ఇష్టంగా ఉంటుంది. అందుకోసమే ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ ఎండు నెత్తలైనా, రొయ్యలైనా, కడ్డీలైనా ఏవైనా తెస్తానండి ఎండు చేపలకు సంబంధించినవి. అవి కొన్ని అవి కొన్ని తెచ్చుకొని స్టోరేజ్ చేసుకొని కంపల్సరీ తినాలనిపించినప్పుడల్లా వండుకొని తింటానండి, అంత ఇష్టం నాకు. చూస్తున్నారుగా వాటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఫ్రై అయిన తర్వాత కర్రీ అనేది కొంచెం అవుతుందండి. మనం ఆనియన్స్ చాలా తక్కువ వేసుకున్నాం అనుకోండి, మీకు కర్రీ అనేది చాలా తక్కువ అవుతుంది కనిపిస్తుంది తినేటప్పుడు. అందుకోసమే మీకు కర్రీ ఎక్కువ కావాలి, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువనే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారుగా నేను ఎన్ని ఆనియన్స్ వేసుకున్నానో, కానీ తర్వాతకి మీరు లాస్ట్కి చూస్తే తెలుస్తుంది కర్రీ అనేది ఎంత కొంచెం అవుతుందో క్వాంటిటీ కర్రీ అనేది. ఆనియన్స్ని మాత్రం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే మనకి ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కూడా స్మెల్ లేకుండా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నేను ఇప్పుడు చెప్పిన మెథడ్లో కనుక మీరు ఈ కర్రీ చేసుకుంటే ప్రతిసారి కూడా మీరు ఇదే మెథడ్లో ఫాలో అవుతారండి. కర్రీ అంత బాగుంటుంది. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఆవిరిపై ఉడి వాటిని బాగా మగ్గనియండి. ఆనియన్స్ అండ్ ఎండు నెత్తల్ని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇలా కలుపుకోవాలి. కొంచెం అడుగంటినా ఏం పర్వాలేదండి, ఎందుకంటే ఈ కర్రీ అడుగంటినా ఏం పర్వాలేదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం మధ్య మధ్యలో ఇలా మనం మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటుంటే ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోతాయి ఆయిల్లో. మన ఎండు నెత్తలు కూడా చాలా బాగా మగ్గిపోతాయి. మనం ముందే ఆయిల్లో ఫ్రై చేసుకున్నా కానీ ఈ ఆయిల్ అండ్ ఈ ఆనియన్స్లో మరియు ఈ ఆయిల్లో బాగా ఇంకా మగ్గిపోతాయండి. మనకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు కొంచెం కూడా స్మెల్ అనేది ఉండదండి. అసలు స్మెల్ అసలు చూద్దామన్న స్మెల్ ఉండదు. మీరు తిన్న తర్వాత కూడా ఇలా స్మెల్ చూసుకున్నా కానీ కొంచెం కూడా ఉండదు. అంత స్మెల్ లేకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టే ట్రై చేయండి. మీరే కింద కామెంట్ చేస్తారు అంత బాగుంది కర్రీ అని చెప్పి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టే ట్రై చేయండి. ఈ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఇలా ఆవిరి పైన మగ్గనివ్వాలి బాగా. ఆనియన్స్ని ఎంత మగ్గనిస్తే ఈ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. మనం కొంచెం సేపు ఆనియన్స్ మగ్గనిచ్చి కారం ఉప్పు వేసుకుంటే అసలు టేస్టే ఉండదు. మనం తింటుంటే ఆనియన్స్ తిన్నట్టు అసలు ఏం బాగుండదండి. అందుకోసం ఆనియన్స్ని మాత్రం చాలా బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తేనే మనకు ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. మనం పచ్చి చేపల కంటే కూడా ఈ ఎండు చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటాయి. చూస్తున్నారుగా కొంచెం అడుగంటినా ఏం పర్వాలేదండి, ఎందుకంటే ఆనియన్స్ కాబట్టి ఇలా మగ్గిస్తుంటే బాగా కొంచెం అడుగు అంటుతూనే ఉంటుంది. అలా అడుగంటినప్పుడు ఇలా మంచిగా కలుపుకుంటుంటే మనం ఇంకా బాగా మగ్గిపోతాయి ఇవి. ఏం పర్వాలేదు అడుగంటినా కానీ. ఇలా మనం మంచిగా కలుపుకుంటుంటే అదే కలిసిపోతుందండి మంచిగా. చూస్తున్నారుగా ఇలా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకుంటుంటే మనకు ఆనియన్స్ అనేది చాలా బాగా మగ్గిపోతాయి. అలా మగ్గిపోతేనే మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఈ కర్రీ వేడి వేడి అన్నంలో కానీ నైట్ కానీ అసలు చల్లారిన అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. అసలు ఒక్కొక్క ముద్దకు ఒక ముక్క తలుక్కుతుంటే ఎంత బాగుంటుందండి. ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఈ కర్రీని చూస్తుంటే. నేను ఇంతకుముందే కర్రీ చేసుకొని తిన్నా, కానీ ఈ కర్రీని చూస్తుంటే ఇప్పుడే తినాలి మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. అంత నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, అంత టెంప్టింగ్గా అనిపిస్తుంది ఈ కర్రీ చూస్తుంటే. మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకు ఇప్పుడే మళ్ళీ ఇంకోసారి చేసుకొని తినాలనిపిస్తుంది. ఈ కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ సూపర్ ఉంటుంది. ఆనియన్స్ చాలా వరకు మగ్గిపోయినాయి, ఇంకా కొంచెం మగ్గించుకుందామండి. కొంతమంది ఇలా మగ్గిన తర్వాత కూడా కారం ఉప్పు వేసుకుంటారు, కానీ ఇంకా మగ్గిస్తేనే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎంత మగ్గిస్తే ఆనియన్స్ని అంత టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. అందుకోసమే ఆనియన్స్ అనేది చాలా వరకు మగ్గి మగ్గనివ్వాలండి. అలా మగ్గనిస్తేనే సూపర్ ఉంటుంది ఈ కర్రీ. మీరు అనుకుంటారు ఈ కర్రీ ఏంది ఇంత బాగుంది అసలు స్మెల్లే లేదని చెప్పి, అంత బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు cooking వీడియోస్లో ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే ఇంకేమన్నా వెరైటీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో పెడతాము వీడియోస్ అనేవి చూడండి. ఇలా బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా మనం ఆనియన్స్ వేసినప్పుడు చాలా ఉండే క్వాంటిటీ ఇప్పుడు మొత్తం మగ్గిపోయి కొంచెమే అయిపోయింది కర్రీ అనేది. ఆనియన్స్ అనేది అంత బాగా మగ్గిపోతున్నాయి. అలా బాగా మగ్గనిస్తేనే మనకి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. కలుపుకోవడంలో కూడా చాలా ఉంటుందండి. కలుపుకుంటుంటేనే మంచి కర్రీ అని టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యలో మనం అలా కలపకుండా వదిలేస్తే కర్రీ అనేది పూర్తిగా మాడిపోయి మనకు అనేది టేస్ట్ ఉండదు. అందుకోసం ఈ కర్రీని బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారుగా బా ఎంత బాగా మగ్గిపోయాయో ఆనియన్స్ అనేవి.
మొత్తం బ్రౌన్ కలర్లో మొత్తం అయిపోయినాయి అనేది ఆనియన్స్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు. మనం ఇందాక అసలుకి ఎన్ని ఆనియన్స్ వేసాము, ఎంత క్వాంటిటీలో, ఇప్పుడు చూడొచ్చు ఎంత తక్కువ క్వాంటిటీ అయిపోయినాయో ఆనియన్స్, అంత బాగా మగ్గిపోయినాయి. అసలు చూస్తేనే మీకే అర్థమైపోవచ్చు, అంత బాగా మగ్గిపోయినాయి ఆనియన్స్. అసలు మొత్తం బ్రౌన్ కలర్లో అయిపోయినాయి అండి ఆనియన్స్ మొత్తం, అంత బాగా మగ్గిపోయినాయి. అలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం కారం అనేది చూసి వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి, ఇది ఎండు నెత్తలు కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే కారం తగులుతుంటేనే మనకు టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. కొంచెం కారం తక్కువ వేసుకొని మనం తినాలంటే తినలేము ఇలాంటి కర్రీలలో. అందుకోసమే కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. నాకైతే ఈ కర్రీలో కారం కొంచెం ఎక్కువనే వేసుకొని తింటానండి, నాకు అంత ఇష్టం ఈ కా కారం కొంచెం ఎక్కువ ఉంటేనే ఈ కర్రీ. మీరు కూడా చూసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీకు అవసరం లేదనుకుంటే కొద్ది లైట్ తక్కువనే వేసుకోండి. కానీ కర్రీలో కొంచెం కారం ఎక్కువనే ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ ఉంటే అని చెప్పి మీరు చాలా ఎక్కువ వేసుకొని చేసుకొని తర్వాతకి మళ్ళీ తినలేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారండి. అందుకోసం మీరు వేసుకునే క్వాంటిటీకి కుక్క కొంచెం చిటికెడు ఎక్కువ వేసుకోండి, అంతే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకోకండి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా మనకు మొత్తం ఎండు నెత్తలే కనిపిస్తుంది. మన ఆనియన్స్ అనేది కొంచెం కూడా లేకుండా మొత్తం మగ్గిపోయింది. ఏమైనా మనం అన్నంలో కలుపుకునేటప్పుడు గ్రేవీ మాత్రమే వస్తుంది, ఆనియన్స్ చూద్దామన్నా కనపడట్లేవు, అంత బాగా మగ్గిపోయినవి. మనకు మొత్తం ఎండు నెత్తలే అసలు కనిపిస్తున్నాయి. ఈ ఎండు నెత్తలు అనేవి మనం అన్నంలో పెట్టుకుని తింటుంటే సూపర్ ఉంటుందండి. అసలుకి ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది అన్నంలో, అంత బాగుంది కర్రీ అనేది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను వేసిన ఆయిల్ మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి, చూడొచ్చు. మరీ ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. మరీ ఎక్కువ అయితే మనకి ఏమంటే తెలిసిపోతుంది, పైన మొత్తం ఆయిల్ ఆయిల్ మొత్తం కనిపించేది. తక్కువ అయినా మనకు అర్థమైపోతుంది, కింద మొత్తం ఆయిల్. అట్లాంటిది ఇప్పుడు చూడొచ్చు మనకు ఆయిల్ అనేది కరెక్ట్ సైజు కరెక్ట్గా సరిపోయిందండి. మనకు ఆయిల్ మొత్తం మంచిగా ఆయిల్ అన్నీ బాగా మగ్గిపోయినాయి. మనకు కర్రీ కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. మనం కారం ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే చూస్తున్నారుగా మన ఆనియన్స్ మొత్తం ఆనియన్స్కి ఎండు నెత్తలకి కారం ఉప్పు బాగా పట్టేసి ఎంత బాగా ఉందో ఈ కర్రీ. చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత టెంప్టీగా ఉంది కదా. మన ఆనియన్స్ అనేది ఇలా బ్రౌన్ కలర్లో, పూర్తి బ్రౌన్ కలర్లో మారిపోతేనే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. బాగా మగ్గించుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంత బాగా కుదిరిందో ఈ కర్రీ చూస్తున్నారు కదా, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా మీకు, అంత బాగుంటుంది ఈ కర్రీ, అసలు సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఎండు నెత్తలతోని. మీరు ప్రతిసారి కూడా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎండు నెత్తలు తెచ్చుకుని ఇదే మెథడ్లో కర్రీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది.
ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేస్తే ఎండు నెత్తలు కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. చూడొచ్చు బాగా ముందు ఆనియన్ ఎండు నెత్తల్ని మనం ముందే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. తర్వాతకి ఇప్పుడు ఆనియన్స్తో పాటు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎండు నెత్తలు అనేవి ఎంత బాగా రెడీ అయిపోయినాయి. మరీ మనం అనుకోవచ్చు ఎండు నెత్తల్ని ముందు ఆయిల్లో ఫ్రై చేసి మళ్ళీ ఆనియన్స్తో ఫ్రై చేస్తే బాగా కుళ్ళు కుళ్ళు అయితే కావండి. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవి కొంచెం గట్టిగా తయారవుతాయి. అందుకోసమే అవి ఏం ఖరాబ్ కావు. చూస్తున్నారుగా ముక్క అనేది ఎంత గట్టిగా ఎంత ఫ్రెష్గా ఉందో. మనం వేసిన ఎండు నెత్తలు అలాగే ఉన్నాయి, కొంచెం కూడా ఖరాబ్ కాకుండా అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది ఈ కర్రీ. ప్రతిసారి కూడా మీరు ఇలాగే ట్రై చేస్తారు. ఎంతో టేస్టీ టేస్టీ ఎండు నెత్తల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ ఉన్నాయి, చూడండి.